అన్ని వర్గాల వారు భాగస్వాములే అందరి చేత పూజలు అందుకునే దేవతలే గ్రామ దేవతల్ని మహా మహోపాధ్యాయ శాస్త్రనిధి రాష్ట్రపతి పురస్కార గ్రహీత విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి అన్నారు. కొన్ని దేవాలయాల్లో కొన్ని కులాల వారే పూజలు చేస్తారని, గ్రామ దేవత ఉత్సవాల విషయంలో అందరూ పాలు పంచుకుంటారని ఆయన అన్నారు. దేశమాత, భరతమాత, వేదమాత అని ఎలా శ్రీమూర్తితో చూస్తామో అలాగే గ్రామానికి సంబంధించి శ్రీమూర్తిని దేవతగా గ్రామ దేవతగా కొలుస్తామని, శక్తి స్వరూపిణి వివిధ రూపాల్లో అమ్మవారిగా కనిపిస్తుందని ఆయన తెలిపారు. డాక్టర్ చల్లా సత్యవాణి రచించిన గ్రామ దేవతలు పుస్తకావిష్కరణ సభ ఆదివారం ఉదయం స్థానిక కోర్లమ్మపేట కోర్లమ్మ తల్లి గుడి ప్రాంగణం దగ్గర నిర్వహించారు. గౌరవ అధ్యక్షులుగా పాల్గొన్న గోపాలకృష్ణ శాస్త్రి పుస్తకావిష్కరణ చేస్తూ డాక్టర్ సత్యవాణి రాసే పుస్తకాలు సమాజానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటాయన్నారు. ఏ క్షేత్రం దర్శించినా అక్కడి స్థల పురాణం మొదలుకొని చారిత్రాత్మక విషయాలు, ఏ ప్రదేశాలు చూడాలి, అక్కడికి ఎలా వెళ్ళాలి, వాహనాలకు ఎక్కడ ఎంత ధర చెల్లించాలి వంటి అన్ని విషయాలతో సమగ్రంగా రచన చేసి పుస్తక రూపంలో తేవడం డాక్టర్ సత్యవాణి గొప్పతనమని ఆయన పేర్కొన్నారు. ఆదుకోవాలి రాసిన గ్రామ దేవతలు పుస్తకం ఎంతో ఉపయోగంగా ఉంటుందన్నారు. ప్రస్తుతం ముప్పై ఎనిమిది పుస్తకాలు రచించిన డాక్టర్ సత్యవాణి యాభై పుస్తకాలు పూర్తి చేయాలని ఆయన ఆకాంక్షించారు.
అయితే నేను ఉపాధ్యాయుని కూడా కనుక, ఉపాధ్యాయుడిని, జర్నలిస్టుని, రెండు పదవులు రెండు వాటిలో ఉన్నాను కనుక, పాత్రికేయ ఉపాధ్యాయుడిని కనుక ఆవిడ బహుశా ఆ విలువ ఇస్తున్నారేమో అనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇచ్చినందుకు ఆవిడకి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇకపోతే సత్యవాణి గారి పట్ల ప్రత్యేకించి మాకు ప్రత్యేక అభిమానం ఉంది. ఆవిడ పుస్తకాలు ప్రతి ఆధ్యాత్మిక పుస్తకాలైనా ప్రతి పుస్తకాన్ని నేను చదువుతాను. ముప్పై ఎనిమిది పుస్తకాలు కూడా చదివాను. ఇప్పుడు ఈ పుస్తకాన్ని నేను మూడు సార్లు చదివాను. అప్పుడే నాకు మూడు రోజుల క్రితం వచ్చింది, మూడు సార్లు చదివాను. ఆవిడ పుస్తకం ప్రత్యేకించి ఏమిటంటే ఒక్క అక్షర దోషం కూడా ఉండదు, ఒక్క తప్పు కూడా ఉండదు, పట్టుకుందామంటే దొరకదు. అది ఒకటి ప్రత్యేకత, అది చదివించే తత్వం ఉంటుంది. అంతేకాకుండా ప్రవాహ వేగం, ఇది ఎనభై పేజీల పుస్తకం. మనం మొదట మొదలు పెడితే చివరిదాకా వదిలిపెట్టాం. తెలుసుకోవాలి, ఇంకా జిజ్ఞాస, ఇంకా టైం ఉంటే ఒక ఐదు నిమిషాలు ఆపి ఆ పని ఆపు చేసుకుని చదివేస్తాం. ఈ ప్రవాహ వేగమే రచయితకి గొప్పతనం. పుస్తకం గ్రామదేవ తెలుగులో దాదాపు వంద పుస్తకాలు ఉన్నాయి, చాలా పుస్తకాలు, వంద పుస్తకాలు ఉన్నాయి. చిత్రం ఏంటంటే ప్రతి రచయిత ఆ ముందు విశేషమే తగిలించలేదు. అంటే పలా మహాశక్తి స్వరూపిణి మహా గ్రామ దేవతని కానీ ఏదో విశేషం తగిలించకుండా ఉత్తి గ్రామ దేవతలు అని పేరుతోటే వేశారు పుస్తకాలు అంతా చాలామంది. ఇది మన రాజమండ్రి నుంచి కూడా వచ్చాయి, మల్లేరు సత్యనారాయణ వేశాడు, చాలామంది వేస్తారు గ్రామ దేవతల పుస్తకాలు, ఇంతంతలా పుస్తకాలు అవి. ఇది అయినప్పటికీ ఆ పుస్తకాల్లో ఉన్నదానికి మన సత్యవాణిగా రాసిన పుస్తకానికి తేడా కూడా మనం తెలుసుకోవాలి. ఆ పుస్తకాల్లో ఏమిటంటే మూడు పుస్తకాలు చూసి నాలుగో పుస్తకం రాసే తత్వం ఉంటుంది. కానీ మేడం గారి మన గోపాలకృష్ణ శాస్త్రి గారు చెప్పినట్టు, మాస్టర్ చెప్పినట్టు దీంట్లో ప్రత్యక్ష దర్శనం ఉంటుంది. ఆవిడ ఏదైనా చూస్తారు. ఇంకా చిత్రం చెప్పాలంటే ఆవిడ చూడని ప్రదేశం అంటూ లేదు. మన దేశంలో ఉన్న దేవాలయాల్లో ఆవిడ ఆవిడ చూడని దేవాలయం అంటూ లేదు. అలాగే ఎక్కని కొండ లేదు. ఆవిడ ఎన్సీసీ ఆఫీసర్, అన్ని కొండలు, చిన్న పెద్ద అని కాదు, విద్యార్థులతో కలిసి ఎక్కడ కొండ లేదు, చూడని దేవాలయం లేదు. ఆ ప్రత్యక్ష దర్శిని రాయడంతో ప్రత్యక్షంగా చూసే అనుభవం, రాసే తత్వం ఆవిడ చూడండి. ఎనిమిది పదుల వయసులో కూడా ఎంత ప్రవాహ వేగంతో రాశారో ఆ పుస్తకాన్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఇందాక అదే అన్నాను, ఇది మీరు వయసు ఎక్కువైపోయింది వద్దంటే వస్తుంది వయసు, కావాలంటే వస్తుంది విజ్ఞానం. వద్దే మనం పడుకుని తల్లి పెట్టి పడుకున్న పెద్దవాళ్ళు అయిపోతాం అది. కానీ వచ్చి మీద వయసు మీద పడిపోయినా బాధపడకండి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేట్ ఇచ్చేసుకోండి. ఇంకా ఖచ్చితంగా ఇంకో పది పదిహేను పుస్తకాలు మీరు ఖచ్చితంగా రాస్తారని నేను ఇందాకనే చెప్పాను. గాయాలు కూడా రాస్తారు కూడా ఆవిడ. ఆవిడ ఆధ్యాత్మిక పుస్తకాలే, ఆధ్యాత్మిక పుస్తకాలు తక్కువేం కాదు, ఆ వాటిలో ఆ సంపద రాయాలి. ఆవిడ ప్రత్యక్షంగా చూసి రాస్తారు కనుక. ఇది ఈ పుస్తకంలో ఇంకేమిటంటే ఆధ్యాత్మిక పుస్తకం రాయడం రెండు విధాలుగా కష్టం. ఎందుకంటే హిస్టరీ పరంగా కొంత తీసుకోవాలి, ఆధ్యాత్మికంగా అదే ఎక్కడ బ్యాలెన్స్, రెండు పట్టాల మీద నడకలాంటిది. ఇంకా చెప్ప ఆవిడ చాలా జాగ్రత్తలు తీసుకున్నారు ఈ పుస్తకాన్ని. నేను గమనించాను, ప్రతి అక్షరాన్ని చదివాను, ప్రతి అక్షరాన్ని చూశాను. ఎక్కడైనా సరే ఏమని చెప్తారు, తన వాదాన్ని, ఆధ్యాత్మిక వాదాన్ని మానకూడదు, అలాగని హిస్టరీని వక్రీకరించకూడదు. హిస్టరీని అసలు చెప్తామా లేదా కాదు, చెప్పకుండా పక్కన పెట్టినా పర్లేదు, కానీ దాన్ని వక్రీకరించకూడదు. ఆ బ్యాలెన్స్ ఆవిడ మెయింటైన్ చేస్తారు చాలా చోట్ల. దాదాపు ఎందుకు ఇప్పుడు మన పెద్ద కృష్ణకుమార్ గారు కానీ మన గోపాలకృష్ణ గారు కానీ చెప్తారు ఏమని, గ్రామ దేవతలు పెద్ద పెద్ద ప్రమాదాలు వచ్చినప్పుడు, మన కరోనాలు అవి చూసాం మనం, అలాంటి భయంకరమైనటువంటి వ్యాధులు అవి వచ్చినప్పుడు, అంటే కాలం చేంజ్ అయినప్పుడు ఆషాఢ మాసంలో వస్తాయి, వేసంకాలం వెళ్ళి వర్షాకాలం వస్తూ ఉంటుంది కనుక దెబ్బ ఇలాంటప్పుడు ఇలా వస్తాయి. వచ్చినప్పుడు పాతకాలంలో తెలియదు కనుక అలాంటప్పుడు ఇది చేసేవాళ్ళు. గ్రామ దేవతలు పుట్టుక అక్కడే ఉంటుంది మనకి భయంతో వీళ్ళు గ్రామస్తులంతా కలిసి దేవత కోపం వచ్చిందనో దేవతకి ఏదో అయిందనో మనం మొక్కుకోవడం ఉంటుంది. ఇది హిస్టరీలో పాసం, ఒక పాసం, ఒక భాగం అది, అంతే తప్ప అదే కారణం కాదు. చిత్రం ఏంటంటే గ్రామ దేవతలు అన్ని దేశాల్లోనూ ఉంటారు, ఒక ఆస్ట్రేలియాలో తప్ప. ఆస్ట్రేలియాలో గ్రామ దేవతలు లేవు, ఎందుకంటే అక్కడ గ్రామాలు లేవు, పది పట్టణాలే. ఇది మెల్బోర్న్ కానీ సిడ్నీ కానీ ఇవన్నీ కూడా పట్టణాలు. పల్లెటూళ్ళు లేని గ్రా రాష్ట్రం కానీ దేశం కానీ ఏదే ఉందంటే, ఖండం కానీ ఉందంటే ఆస్ట్రేలియా. మన పిల్లలకి చెప్పాలి ఆ విషయం ఎప్పుడైనా. ఇది అక్కడ గ్రామ దేవతలు ఉండవు. కానీ అంతేకాకుండా పాశ్చాత్యుల మిగతా దేశాల్లో ఉన్నటువంటి ఇలాంటి వ్యాధులు వచ్చినప్పుడు వాళ్ళు అనుసరించిన విధానం ఏమిటో చూస్తా, పెద్ద పెద్ద మాన్యుమెంట్స్ కట్టారు. ఉదాహరణకి చార్మినార్ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు కట్టారు. మన వాళ్ళు ఏం చేశారు, మన ప్రాంతాల్లో కానీ తెలుగు వాళ్ళు కానీ ద్రావిడు అంటాం మనం. ఈ ద్రవిడ కల్చర్లో ఏముంటుందంటే
దీన్ని ప్రచారం చేస్తే అందరూ దీన్ని కూడా చూస్తారు, ఈ శక్తుల యొక్క ప్రచారం కూడా జరుగుతుంది. అందరి దేవతల్లోనూ కలిసి ఒకే తత్వం ఉంది అనేటువంటి ఆ తాత్వికమైన దృష్టితో మనం ఏ దేవతైనా ఒకటే, ఏ ఘాట్లోనైనా స్నానం చేస్తే ఒకటే. కానీ పుష్కర ఘాటు కోటిలింగాల ఘాటు అంటే దానికి ఉండే ప్రత్యేకత వేరు. అలాగా ఒక్కొక్క చోటులో ఒక్కొక్క మహిమ ఉంటుంది, ఒక్కొక్క గ్రామ దేవతకి ఒక్కొక్క రకమైన ఆచార వ్యవహారాల్లో మార్పులు వస్తుంది. సరే, పల్లెటూరు వాతావరణం, నేను పల్లెటూరులో పుట్టి పెరగలేదు కనుక నాకు అంత తెలియదు. మా కృష్ణకుమార్ గారు పల్లెటూరు వాతావరణాలు అన్నీ చెప్పారు.
ఇప్పుడు వాళ్ళకి అదే అలవాటు నగరాల్లో దొరకడం కష్టం అవుతుంది. నగరానికి మొదటి మెట్రోపాలిటన్ సిటీస్లోకి వెళితే ఇది కూడా దొరకడం కష్టం అవుతుంది. ఇక్కడ జాతర చేసినట్టుగా ఏ బొంబాయిలోనో కలకత్తాలోనో జాతర చేయమంటే అది అవడం కష్టం అవుతుంది. అంటే దేశాచారాన్ని బట్టి అక్కడ ఎంతవరకు వీలవుతుందో, ఏ రకమైనటువంటి సదుపాయాలు ఉంటాయో దాన్ని అనుసరించి మనిషికి దేవుడి మీద నమ్మకం, దేవుణ్ణి మనం పూజించాలి, దానివల్ల మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలోనూ ఐకమత్యం ఉండాలి అనే భావంతో ఈ దేవాలయ వ్యవస్థ గ్రామ దేవతలతో పాటు ఉంది. ఇది ఆలయాల ప్రత్యక్ష దర్శిని అని పేరు పెట్టారు హెడ్డింగ్. ఆలయాల ప్రత్యక్ష దర్శిని అంటే అలా అంటే మన కళ్ళ ముందు చూపిస్తారు. అంచేత నేను గ్రామ ఆ గ్రంథం ఆవిష్కరించినప్పుడు కూడా టైటిల్ పేజ్ కాకుండా బ్యాక్ పేజ్ కూడా పెట్టారు. దీనిలో ఇన్ని దేవతలు ఉన్నారు నుంచి కూడా చూపించారు. దీనిలో ఇన్ని రకాల దేవాలయాలు ఉన్నాయి, దానిలో ఉండేటువంటి వాళ్ళ తాలూకు గొప్పతనం ఏంటి, ఆ గ్రామ దేవతల తాలూకు చరిత్ర ఏంటి, అవి కూడా దానిలో రాశారు ఆయన. ఆవిడ చాలా చిన్న గ్రంథమే అయినా చాలా అమూల్యమైన సమాచారం మనకు అందించారు. ఈ రకంగా పెద్ద పెద్ద దేవాలయాల గురించి బాగా రాశారు. శక్తిపీఠాల గురించి, పంచ ఆరామ క్షేత్రాల గురించి, నవ నారసింహ క్షేత్రాల గురించి, ఇలా చాలా పెద్ద పెద్ద ఆలయాల గురించిన ప్రస్తారం కూడా చేశారు ఆవిడ. అంచేత మొత్తం సమగ్రంగా ఆంధ్రదేశంలో వీలైనంత వరకు అన్ని దేవాలయాల పట్ల పరిచయం చేసి వాటిని అన్నిటినీ ప్రజలకు పరిచయం చేసి వాళ్ళని చూసి తరించండి, కనీసం లేకపోతే చూడడానికి శక్తి లేకపోతే దీన్ని చదువుకునైనా అక్కడ ఇంత గొప్పతనం ఉంది కదా అని మనసులో భావన చేసి ఓ దండం పెట్టుకోవడానికి వీలుగా కూడా ఈ క్షేత్రాలు ఉపయోగపడతాయి. గ్రంథాలు వెళ్ళే వాళ్ళకి సౌకర్యం. మేము వెళ్ళలేమండి అంటే చదువుకుంటే వెళ్ళలేకపోయినా కనీసం దాని విజ్ఞానం దీనిలో పుస్తకంలోనే మనం పొందగలం అనేటువంటి ఒక తృప్తి అయినా మనకు ఉంటుంది. ఇది గొప్ప ఉపకారం చేశారు ఆవిడ. చాలా సంతోషం. ముప్పై ఎనిమిది పుస్తకాలు అయ్యాయి. కనీసం ఇంకొక పన్నెండు పుస్తకాలు పూర్తి చేసి దానిలో యాభై గ్రంథాలు రాశారనేటువంటి పేరైనా నేను వంద అందాం అనుకున్నాను, కానీ అంటే మరి అంత మరీ అంత ఆశ ఎందుకని అంటారేమో అని అప్పుడు యాభయో వార్షికోత్సవ సభలో మళ్ళీ అప్పుడు చెబుదాం అది ఎక్స్టెన్షన్. అందాక ఇంకొక పన్నెండు పుస్తకాలు రాసి దానిలో ఇది అవుతుందా అవదా అంటే ఆవిడే రాశారు పుస్తకంలో నూట ఇరవై ఒక్క శివక్షేత్రాలు చూస్తాను, అది కేవలం ఆవిడ అమ్మవారి అనుగ్రహం, అమ్మవారు చూసిన వెంటనే నాకు ఈ ఆలోచన కలిగింది, అది ఆచరణలో పెట్టగలిగాను అనేటువంటి మాట రాశారు. వ్యాఘ్రేశ్వరం వరకు వెళ్ళి వ్యాఘ్రేశ్వరం, అమలాపురం ఇవన్నీ చూసిన తర్వాత చేత మరి గ్రంథ సమీక్ష మా సుదర్శనం గారు చేస్తారు కనుక నేను లోపలికి వెళ్ళడం చదివాను, పుస్తకం అంతా అవడం చదవడం చదివాను. అదంతా నేనే చెప్తే మళ్ళీ ఆయనకి నేను టైం తినేసిన వాళ్ళని అవుతాను, ఆయనకి ఇచ్చిన దాన్ని హైజాక్ చేసినట్టుగా అవుతుంది. అంచేత గ్రంథ సమీక్ష సుదర్శన్ గారు చేస్తారు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ
ఆవిడ మన రాజమండ్రిలో ఈ చుట్టుపక్కల ప్రాంతమే కాదు, చాలా దూరం నుంచి కూడా ఆడవాళ్ళందరూ కూడా ఎలాగైతే హైదరాబాద్లో బోనాలు సమర్పించుకుంటున్నారో అలాగా అరవేటి కుండలు, అంటే రంగులు వర్ధిల్లినటువంటి పువ్వులు వేసినటువంటి కుండలు, అరవేటి కుండ అంటారు, నాకు తెలియదు, ఆవిడ చెప్పారు. అవన్నీ అది అవన్నీ కూడా తల మీద పెట్టుకుని ఎంతోమంది ఆడవాళ్ళు ఇక్కడ బోనాలు లాగా ఆ వేపాకులన్నీ పెట్టి దీపారాధనతో ప్రసాదాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవారు. కొండల మీద కొండలు, కొండల మీద కొండలు అలా ఉండేది. ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా ఆ రోజుల్లో రాజు రెడ్డి రాజులు ఇచ్చినటువంటి స్థలాలు, ఈ పొలం అంతా కూడా అమ్మవారికే ఇచ్చారు. కానీ అవన్నీ కూడా కైంకర్యం అయిపోయి ఒక్క పొలం కూడా లేదు ఇక్కడ, ఒక్క ఆశ్రయం కూడా లేదు. అమ్మవారికి చిన్న కాస్త గుడి కూడా ఉండేది. పంతొమ్మిది వందల యాభై మూడు వరదలకి తుమ్మలామ, సీతంపేట ఇవన్నీ కొట్టుకుపోయి ఎక్కడ రైచర్చి దాకా నీరు వచ్చేసింది. నా ఇంకా పన్నెండేళ్ళు ఉన్నాయి అప్పటికి, నాకు కొంచెం ఒక తెలుసు. ఊరు ఊరంతా మునిగిపోయింది. అప్పుడు ఈ దేవాలయం పూర్తిగా కొట్టుకుపోయింది. కొట్టుకుపోతే తర్వాత రమేష్ గారు వాళ్ళ అమ్మగారు చెప్పిన విషయం అంటే, తర్వాత దీన్ని కొంచెం పునరుద్ధరించి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మా మా తాలూకు వాళ్ళు అందరూ కలిసి ఒక చిన్న గది కట్టారు. ఆ గది కట్టి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేశారమ్మా. అప్పటి నుంచి మేమే పూజా కార్యక్రమాలు చేసుకున్నామని మీరు అమ్మగారు నాతో చెప్పారు ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై ఐదు ఏళ్ల క్రితం. సో ఈ విషయాన్ని కూడా చూసిన తర్వాత మన రాజమండ్రికి ఇంత ప్రఖ్యాతి కలిగిన పెద్ద గ్రామ దేవత అనేటువంటి మనుగడ పడిపోయింది. ఈ ఏరియాలో ఉండేటటువంటి పెద్దలు అందరూ కలిసి ఈ గ్రామదేవత కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలి. తర్వాత శ్యామలాంబ వచ్చింది. తర్వాత మనకందరికీ తెలిసిన శ్యామలాంబ యాక్చువల్ చెప్పాలంటే అది పూర్వం రెడ్డిరాజు కాలం నుంచి రాజమహేంద్రవరం అనే పేరు రాజరాజ నరేంద్ర పేరుతోటి వచ్చింది ఈ నగరం. అంచేత ఆ రెడ్డిరాజు నాటి కాలం నాటి ఈ దేవాలయాన్ని కూడా పునరుద్ధరించి దీనికి పునపటి పూర్వవైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో పది మందికి ఈ విషయం తెలియాలని ఇక్కడే పెట్టాలి ఈ పుస్తకావిష్కరణ అనే ఉద్దేశంతో నేను పెట్టడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పూనుకుని రాజకీయ నాయకుల సహాయంతో, ఎందుకంటే ప్రభుత్వాలు సహాయం చేస్తే ఏది కూడా అభివృద్ధి చెందదు, మన ఎంత చేసినా సరే. అంచేత దీన్ని అభివృద్ధి తీసుకురావాలని, ఇంకా దీనికి శిఖరం అది కట్టి ప్లేస్ లేదు ఇక్కడ ఉన్న ప్లేస్ దాన్ని శిఖరం అది కట్టి చాలా బాగా చేయాలని నేను కోరుకుంటూ రమేష్ గారికి ఈ విషయంగా నేను తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.